Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలంగాణ లెక్చరర్స్ ఫోరం చైర్మన్ కత్తి వెంకటస్వామి మాట్లాడుతూ, ప్రత్యేక రాష్ట్ర సాధన లక్ష్యంగా ఆవిర్భవించిన ఉద్యమ సంస్థ తెలంగాణ లెక్చరర్స్ ఫోరం అని, పోరాటంలో ముందు వరుసలో నిలబడి ఆంధ్ర ఆధిపత్య శక్తులతో కలబడి ఆచార్య జయశంకర్ స్ఫూర్తితో రాష్ట్రం సాధించి సమగ్ర సంస్కరణతో రాష్ట్ర విద్యా వ్యవస్థను ప్రగతి పదంలో నడిపించడమే అంతిమ లక్ష్యంగా పనిచేసిన సామాజిక సంస్థ తెలంగాణ లెక్చరర్స్ ఫోరం అని తెలిపారు. కానీ దురదృష్టవశాత్తు గత 10 ఏళ్ల టీఆర్ఎస్, బీఆర్ఎస్ పాలనలో విద్యారంగం నిర్లక్ష్యానికి గురై నిర్వీర్యంగా మారి మన రాష్ట్ర విద్యార్థి యువత కలలు ఛిద్రం చేసిందని తెలిపారు.
తెలంగాణ రాష్ట్రం సాధించాలని, సాధన కోసమే మేము పుడుతున్నాం, పనిచేస్తున్నామని మా బైలాస్లో రాసిన ఒకే ఒక సంస్థ ఈ తెలంగాణలో మాది మాత్రమే. టీఎన్జిఓస్ కూడా మెన్షన్ చేయలే, ఈవెన్ టీఆర్ఎస్ కూడా మెన్షన్ చేయలే. టీఆర్ఎస్ అనే పార్టీ అంతకుముందు టీఆర్ఎస్ యొక్క సంస్థగా కానీ టీఆర్ఎస్ పార్టీగా కానీ ఎక్కడ కూడా మేము తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రయత్నం చేయడం కోసం పుట్టిన సంస్థ అని రాయలేదు. ఈ తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఒకే ఒక సంస్థ, మేము కేవలం ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తున్నామని మా బైలాస్లో రాశాం. మా బైలాస్ ప్రకారము ప్రైవేటు, గవర్నమెంటు, ఎయిడెడ్, ఇంటర్మీడియట్ నుంచి మొదలుకొని పీజీ వరకు ఉన్నటువంటి విశ్వవిద్యాలయం వరకు ఉన్నటువంటి అన్ని స్థాయి అధ్యాపకులు, ఆచార్యులను కలుపుకొని ఈ సంస్థ ఏర్పడింది. తెలంగాణ ఉద్యమంలో మిగతా ఏ సంస్థల కంటే ముందు మేమే నిలబడి అగ్రభాగం నిలబడి కొట్లాడినాం. అలా 80,000 మెంబర్షిప్ తోటి తెలంగాణ ఉద్యమంలో 80,000 మెంబర్షిప్ తోటి మేము స్టార్ట్ అయ్యాం. నిజంగా చెప్పాలంటే లెక్చరర్స్, టీచర్స్కు సర్వీస్ సంఘాలు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ సమస్యల సాధనకు, వాళ్ళ శాలరీస్ కోసము వాళ్ళకి సంబంధం. కానీ సంఘం అంటూ ఏకీకృతం లేనటువంటి ఒక వ్యవస్థ ఏంటంటే private teachers and lecturers, professors. వీళ్లకు మేము ప్రధాన వేదిక అయినాం. తెలంగాణ లెక్చరర్ ఫోరం అనేది వాళ్ళ యొక్క సర్వీస్ ప్రాబ్లమ్స్ కూడా మేము వేదిక అయినాం. అందుకే కార్పొరేట్ కబంధ హస్తాల్లో నలిగిపోతున్నటువంటి ప్రైవేట్ లెక్చరర్లను హైదరాబాద్లో నారాయణ శ్రీ చైతన్యలో 3,000 రూపాయలకు మాత్రమే, స్వయంగా నా తమ్ముడు కూడా ఇంటర్వ్యూ పోయాడు ఎంఎస్సీ అయిపోయాడు, కేవలం 2,500 to 3,000 ఇస్తామన్నారు. This is the story in the 2009 అండి. బట్ మేము 2007లో మేము స్టార్ట్ అయిన సంస్థగా 9 వరకు అదే పరిస్థితి ఉండింది. బట్ మేము 9 తర్వాత మేము తీసుకున్నటువంటి ప్రోగ్రామ్స్ కారణంగా ఇలా లక్షల రూపాయలు మా రత్నాకర్ కూడా కొన్నాళ్ళు పనిచేసినాడు కార్పొరేట్లో. సో 1,00,000 రూపాయల శాలరీ, 5 లక్షల శాలరీ ఇలా లెక్చరర్స్ తీసుకుంటారంటే that just because of corporate వ్యవస్థ యొక్క తలను వంచి మెడలు వంచి మేము సముచితమైన జీతాలు ఇప్పగలిగినాం. అదే రకంగా ఒక గుడ్ కోఆర్డినేషన్ తోటి ప్రైవేట్ వ్యవస్థలో ఉన్నటువంటి చాలామంది వాళ్ళతోటి ఉద్యమంలో వాళ్ళతో కలిసి నడవడం కావచ్చు, లేదా మాకు జీతాలు ఇవ్వడంలో కావచ్చు, మేము చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి సంస్థ. ఆ సంస్థకు అంతిమ లక్ష్యంగా మేము పెట్టుకున్న లక్ష్యం తెలంగాణ వచ్చింది. నన్ను చాలామంది అడుగుతుంటారు, మీకేం లాభం కాలేదు, మీ తెలంగాణ లెక్చరర్ ఫోరంకి ఏం లాభం కాలేదు, అంతా టీఆర్ఎస్ కొట్టుకపోయింది, అంతా కేసీఆర్ కొట్టుకపోయినాడు అని. నేను అందరికీ సమాధానం ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. దేశ స్వాతంత్రం కోసం కొట్లాడిన గాంధీజీ ఏం కాలేదు, కానీ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పేరు అయితే ఆయన. కోదండరామ్ గారు కూడా మొన్న మొన్న వాళ్ళకి ఏం కాలేదు, కానీ తెలంగాణ తెచ్చిన పేరు అయితే. మాకు కూడా అంతే మా సాటిస్ఫాక్షన్. తెలంగాణ ప్రత్యేక తెలంగాణ సాధనే లక్ష్యంగా పుట్టినటువంటి సంస్థ. మేము పుట్టిన దానికి సార్థకతగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది. దాని తర్వాత మా బాధ్యత విద్యారంగంలో ఉన్నాం కాబట్టి మా బాధ్యత విద్యా వ్యవస్థను అద్భుతంగా తీర్చిదిద్దడం మా ఆకాంక్ష. అసలు దేశంలో ప్రపంచంలోనే తెలంగాణ విద్యా వ్యవస్థ అత్యుత్తమమైనటువంటి అత్యంత నాణ్యమైనటువంటి విద్య ఇక్కడ దొరుకుతుంది అనేటువంటి ఆలోచన మాది, ఆ ఆకాంక్ష మాది. దానికోసం మేము పోయిన గవర్నమెంట్ ఉన్నటువంటి కేసీఆర్ గారితో మాకు 2002 నుంచి ఉన్నటువంటి సంబంధాల దృష్ట్యా మేము ఆయనకి ఎన్ని సహాయం చేసినా ఆయన ఎక్కడ వినలేదు. ఆయనకు మనసులో ఏదో కేజీటీ పీజీ అని చెప్పుకుంటూ ఏవో కొన్ని ఆలోచనలతో ఆయన వెళ్ళాడు. కానీ ఏ ఆలోచన కూడా విద్యారంగానికి పనికొచ్చేది కాలేదు. వేల సంఖ్యలో కాలేజీలు, స్కూల్స్ మూతపడ్డాయి.
ఇక్కడ
Government schools, government colleges, private colleges, private engineering colleges వందల సంఖ్యలో క్లోజ్ అయినాయి.
ఇక్కడ ఈ క్లబ్ లేదు, క్లబ్ లేదా భగత్.
రియంబర్స్మెంట్ లేక అనేక మంది విద్యార్థులు మధ్యలో చదువు ఆపేసినారు. ఏ వ్యవస్థను కూడా విద్యా వ్యవస్థను కూనరిల్లిపోయినటువంటి పరిస్థితి గత 10 సంవత్సరాలు.
రాకేష్ ముందర లేదు ఇక్కడ
అప్పుడప్పుడు చర్చ వస్తుంది, తెలంగాణ వచ్చిన తర్వాత కంటే తెలంగాణ రాకముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడే విద్యారంగం బాగుండే అనేటువంటి అన్నప్పుడు గుండెలు తరకపోతున్నాయి మాకు.
రాకేష్ ముందు బిస్కెట్ రాదు. ఇక్కడ ఎన్ను వరంగల్ ఎన్ను.
ఇదొక్కటి మాత్రం జరగొద్దని కేసీఆర్ గారి దగ్గర కోదండరామ్ గారు, జయశంకర్ గారు, చనిపోయినటువంటి నాయని నరసింహారెడ్డి గారు, ఇట్లాంటి పెద్దలందరూ, విద్యాసాగరరావు గారు ఉన్నప్పుడు నేను ఒక మాట చెప్పిన, కేసీఆర్ గారికి చెప్పిన, సార్ రేపు తెలంగాణ వచ్చిన తర్వాత మేము మా చెవితో విన్నాం, ఆ నైజాం ఉన్నప్పుడే బాగుండేరా అని మా నాయనతో మా నాన్నలు మా తాతలు అన్నప్పుడు. ఇప్పుడు ఏమున్నది, ఆ నైజాం ఉన్నాడు ఉంటే బాగుండే, ఆ బ్రిటిష్ వాడు ఉన్నప్పుడే బాగుండే అనేటువంటి ఒక అపవాదును మన ప్రభుత్వాలు మూటగట్టుకున్నాయి. రేపు తెలంగాణ వచ్చిన తర్వాత అరే ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే బాగుండే అనేటువంటి ఏ తెలంగాణ బిడ్డని అనుకుంటే మనందరి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా ఆత్మహత్య సదృశ్యం అవుతుందని నేను కేసీఆర్ గారి ముందని చెప్పిన నేను ఉద్యమ సమయంలో. జయశంకర్ గారి సాక్ష్యం, ఇవాళ కోదండ గారి సాక్ష్యం. అప్పుడు ఎంకన్నా అది కలలో కూడా జరగదు, ఆ మాటే రాదు అని అన్నాడు ఆయన. కానీ ఆ మాట మీద ఆయన నిలబడాలి. ఆయన వ్యక్తిగత స్వార్థము, మంచి ఆలోచన ఉండే తెలంగాణ కోసం కొట్లాడింది ఆయన. మేమందరం ఆయనతో కలిసి పనిచేసినాం. తెలంగాణ ఉద్యమంలో ఆయన యోగదానాన్ని మేమేం క్వశ్చన్ చేస్తలేము. బట్ తెలంగాణ వచ్చిన తర్వాత ఇది అస్సలు ఇది తెలంగాణలో మూడు సామెత ఉన్నది, కుక్క బుద్ధి అక్క దగ్గర బయటపడతారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన నిజ స్వరూపం బయటకు వచ్చింది, ఆయన స్వార్థం బయటకు వచ్చింది. ఆయన వ్యక్తిగతమైన స్వార్థం, ఆయనకు సంబంధించిన కుటుంబ స్వార్థంతో తెలంగాణ అన్ని రంగాలలో వెనక్కి నెట్టేయబడ్డమైనటువంటిది. దాంట్లో ప్రధానంగా విద్యారంగం. ఈ విద్యారంగం యొక్క పునరుద్ధరణ కోసమే మేము 2015 నుంచి కేసీఆర్ గారి ప్రభుత్వం మీద మేము ఒత్తిడి పెంచినాం. లక్ష ఉద్యోగాల లడాయి పేరుతోటి ముందు ప్రారంభం చేసింది మేము. ఈ రాష్ట్ర చరిత్రలో ఒకే ఒకసారి కేసీఆర్ని గేరావు చేయడానికి జరిగిన ప్రయత్నం మే 1, 2015 రవీంద్ర భారతి ముందట మేము గేరావు చేయడానికి ట్రై చేసినాం. అది ఒకటే సందర్భం ఆయన గేరావు చేయడానికి ట్రై చేసింది, ప్రతిపక్షాలు కూడా చేయలేకపోయినాం. మేము తెలంగాణ లెక్చరర్ పరంగా ఉద్యమ బిడ్డలుగా మాకు హక్కు ఉంది కాబట్టి కేసీఆర్ నిలదీయడానికి మేము ప్రయత్నం చేసినాం. ఆ రోజు ఆ ప్రయత్నం కొనసాగింది. మా ప్రయత్నం కారణంగా నోటిఫికేషన్స్ కొన్ని వచ్చినాయి, ఎన్నైతే రావాలో అన్ని రాలేదు. ఇవాళ పరిస్థితి మారింది. 10 సంవత్సరాల తర్వాత ఆయన ప్రభుత్వం వెళ్ళిపోయింది. ప్రజలే ప్రతిపక్షమే. నేను కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనమో లేదో వ్యక్తుల గొప్పతనమో లేదా కత్తి వెంకటస్వామి గొప్పతనమో అని అంటలేను. ప్రజలే, తెలంగాణ ప్రజలు స్వేచ్ఛ పిపాసులు, స్వేచ్ఛను కోరుకునే వాళ్ళు, స్వేచ్ఛ కోసం ప్రాణాలకు తెగించి కొట్లాడే వాళ్ళు. అందుకే మరొకసారి నియంతృత్వం మీద కొట్లాడి ప్రజలే ప్రతిపక్షమై ప్రతిపక్షమే ప్రజలే నియంత్రిత పాలన పారదోలి అలా కాంగ్రెస్కి అవకాశం ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రాగానే విద్యారంగం మీద ఒక దృష్టి పెట్టాలని మేము కోరినాం. కానీ అప్పటికీ లేట్ అయింది. 3 నెలల తర్వాత, 4 నెలల తర్వాత సమ్హౌ ఫస్ట్ టైం తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక సమీక్ష. కాబట్టి 1 to 5 ఉన్నటువంటి క్లాసులో ఒక 6 మంది టీచర్స్, ఒక 5 రూమ్, 6-7 రూమ్లు స్కూల్ ఉండాలి. కానీ ఒకే రూమ్, ఒకటే పాఠశాల, ఒకటే టీచరు. ఆయనకు జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, కాలు నొప్పి వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా స్కూల్ బంద్. ఇది మన గ్రామీణ విద్యలో ఉన్నటువంటి లోపం. దీన్ని అనేక సార్లు అనేక కమిషన్, మొదలయార్ కమిషన్ నుంచి మొదలుకొని కొఠారి కమిషన్ నుంచి అన్ని చెప్పినా కూడా ప్రభుత్వాలు పట్టించుకోలేదు. విద్యా వ్యవస్థ నాశనం అయింది. పోయినసారి ఉన్నటువంటి ఆయన 10 ఏళ్ళలో ఆయన ఇంకా నష్టం. ఇప్పుడు అది జరగకూడదని మా సదస్సు చేశాం. దానికోసమే కింది నుంచి అది విద్యారంగం మీద ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరి నుంచి కూడా అట్లీస్ట్ మేము యూనివర్సిటీ స్థాయిలో అయితే ముందు కలెక్ట్ చేద్దాం అనుకున్నాం. రత్నాకర్ గారు అన్నట్టుగా 33 జిల్లా కేంద్రాల్లో కూడా చేయాలి, కానీ మా శక్తి కూడా సరిపోవాలి కదా. అందుకని మేము వెంటనే మెయిన్స్ కేంద్రాలు మేము ఎంచుకున్నటువంటి 5 కేంద్రాలు ప్రస్తుతానికి number 1 Mahabubnagar, number 2 Karimnagar, number 3 Nalgonda, number 4 Warangal and number 5 Hyderabad. Hyderabad మేము మొత్తం అందరినీ ఈ లోపుగానే మాకు వీలైతే మేము ఇట్లా చేస్తున్నప్పుడు మన సంగారెడ్డి వాళ్ళు అన్నారు మెదక్ మేము సంగారెడ్డి చేస్తామని, మంచిర్యాలలో మేము సపరేట్ చేస్తామన్నాం. కానీ రేపు మంచిర్యాల ముందు ఇక్కడ పాల్గొనండి, పాల్గొంటే మీకు చేసేటువంటి అవకాశం ఉంది. సో ఇది విస్తృతంగా వెళ్ళిపోతుందండి. We are very happy. మేము స్టార్ట్ చేయగానే ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని మేము అనుకోలేదు. కాబట్టి విద్యారంగ నిపుణులు మొన్న ఆకునూరు మురళి గారు, జానయ్య గారు మా ప్రోగ్రాంకి వచ్చింది. రేపు జరగబోయేటువంటి సమావేశానికి దీని యొక్క ఇనాగ్రేషన్కు చీఫ్ గెస్ట్ అయినటువంటి సూచనలు, సలహాలు, పరిష్కారాల గురించి ఈ సదస్సు నిర్వహిస్తున్నాం. స్టేక్ హోల్డర్ నుంచి వచ్చినటువంటి, గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చినటువంటి అభిప్రాయ సేకరణను ఒక సమగ్ర నివేదికగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఈ సమావేశాలన్నిటి యొక్క సారాంశాన్ని వారికి సమర్పించి వాటి ఇంప్లిమెంటేషన్ కోసం మేము ప్రయత్నం చేస్తాం. Thank you. జోహార్ తెలంగాణ అమర వీరులకు, అమర హై ప్రొఫెసర్ జయశంకర్, అమర హై ప్రొఫెసర్ జయశంకర్, ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను, జై తెలంగాణ.
సాధిద్దాం, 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 సాధిద్దాం. అధ్యాపకుల ఐక్యత, ఉపాధ్యాయుల ఐక్యత, బోధన సిబ్బంది ఐక్యత. జై తెలంగాణ.
మాకు ఆకలి అవుతుంది.